కుష్టి వ్యాధిపై అవగాహన ఉండాలి. సైదాపురం మండలం వైద్యాధికారి నిత్య ప్రశాంతి తెలిపారు. స్థానిక ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ ఆధ్వర్యంలో కుష్టు వ్యాధిపై స్థానికులకు అవగాహన కల్పించారు. ఆమె మాట్లాడుతూ కుష్టి వ్యాధిని ముందుగానే గుర్తిస్తే అంగవైకల్యం రాకుండా నివారించవచ్చునన్నారు. ఈ సందర్భంగా వైద్యాధికారిని మాట్లాడుతూ కుష్టి వ్యాధి అనేది చర్మ వ్యాధిగా ఉన్నప్పుడు గుర్తించి మందులు వాడితే అంగవైకల్యం రాకుండా నివారించవచ్చు. మహాత్మా గాంధీ కన్న కలలో సాకారం చేస్తూ భవిష్యత్తులో కుష్టి రహిత గ్రామాలుగా చేయుటకు కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, పిహెచ్సి వైద్యాధికారిని నిత్య ప్రశాంతి, సూపర్వైజర్లు సిహెచ్ శెట్టి, అంగన్వాడీ సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు. Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.